ఏదైతే 100 రోజుల్లో అయినా 6 గ్యారెంటీలు గాల్లో వదిలేసినారు అని చెప్పి ఇక్కడ ఒకటైతే మనకు హైలైట్ చేయడం కనిపిస్తుంది. ఒక తెల్ల రేషన్ కార్డు ఇయ్యలే, మహిళలకి నెలకు 2500 ఇయ్యలే, వృద్ధులకి వితంతువులకి 4000 పెన్షన్ ఇయ్యలే, పేదింటి బిడ్డల పెళ్ళిళ్ళకి తులం బంగారం ఇయ్యలే, అదేవిధంగా 15,000 రైతు భరోసా ఇయ్యలే, వరి పంటకు 500 బోనస్ ఇయ్యలే, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డులు ఇయ్యలే, ఇంటి స్థలం కట్టుకునేందుకు 5 లక్షలు ఇయ్యలే అని చెప్పి ఇక్కడ హైలైట్ అవుతుంది. కాలేజీ అమ్మాయిలకు స్కూటీలు ఇవ్వలే, రైతు రుణమాఫీ చేయలే, దేవుళ్ళపై ఒట్లు మాత్రం మిగిలాయని చెప్పి హైలైట్ చేస్తూ ఉన్నారు. సో నిజంగా వాస్తవానికి ఇవాళ రాష్ట్రంలో వీళ్ళు చెప్తా ఉంటారు 5 పథకాలు 5 పథకాలు 100 రోజుల్లో 6 పథకాలు అమలు చేసినాము, ప్రస్తుతానికి 5 అమలైనాయని చెప్తా ఉన్నారు. ఈ 5 పథకాల్లో కూడా ఇక్కడ మనకి హైలైట్ చేసిన అంశాలన్నీ చూడవచ్చు. తెల్ల రేషన్ కార్డు అయితేనేమి, మహిళలకు 2500 అయితేనేమి, పింఛన్స్ 4000 పెంచడం అయితేనేమి, ఆడబిడ్డలకి ఏదైతే తులం బంగారం 1,00,000 రూపాయలు అయితేనేమి, దాంతోపాటు రైతు భరోసానైతేనేమి, 500 బోనస్ అయితేనేమి వరి పంటకు, దాంతోపాటు 5 లక్షల విద్య భరోసానైతేనేమి, ఇంటి స్థలము కట్టుకునేందుకు 5 లక్షలు అయితేనేమి. సో ఇవన్నీ దాదాపు మనకి 13 అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇలా 13 అంశాలను వదిలిపెట్టి కేవలం 5 పథకాలు అమలు చేసినాం, 5 పథకాలు అమలు చేసినాం అంటా ఉన్నారు. వీళ్ళు అమలు చేసిన ఈ పథకాలు ఏమున్నాయండి? ఒక ఫ్రీ బస్ ఒకటి ఉంది, దాంతోపాటు 200 యూనిట్లు కరెంట్ అన్నారు, 500 సిలిండర్ అన్నారు. ఈ 3 తప్ప ఇంకేమైనా అమలు జరిగినాయా? నిజంగా ఫ్రీ బస్ ఒకటి మాత్రమే ఇలా నడుస్తూ ఉంది, కానీ దాంతోపాటు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ 200 యూనిట్లు ఎంతమందికి ఇస్తున్నారు? 500 గ్యాస్ ఎంతమందికి ఇస్తున్నారు? telangana రాష్ట్రంలో లబ్ధి పొందిన అర్హులందరికీ ఇస్తున్నారా? ఎంతమందికి ఇస్తున్నారు? కేవలం 3-4 పథకాలు ఇచ్చి దాంట్లో మేము 5 పథకాలు అమలు చేసినామంటాడు. ఆ 3-4 పథకాల్లో కూడా దాదాపు ఒక 8-9 అంశాలు ఉన్నాయి. టోటల్గా 6 పథకాల్లో 13 అంశాలు ఉన్నాయి. 13 పథకాలలో వీళ్ళు 4 పథకాలు ఇచ్చి 5 పథకాలు ఇంప్లిమెంట్ చేసినామని చెప్తా ఉన్నారు. పూర్తిగా ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇలా ఏ ఒక్కటి కూడా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో ఈ హామీలు ఎక్కడ కూడా నెరవేర్చలేదు. ఇక రైతు భరోసా 15,000కి ఏమంటా ఉన్నారు వీళ్ళు? వచ్చే టర్మ్కి రైతు భరోసా సపరేట్గా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న వారికి మేము పరీక్షించి వాళ్ళకి రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇదే రైతు భరోసాని మొన్న మీరు పెట్టిన ఏదైతే ప్రజాపాలన ఫామ్స్ ఉన్నాయో ఆ ఫామ్స్ అయినా కూడా అప్లై చేసుకున్నారు. మరి ఇంతవరకు ఎందుకు ఈ రైతు భరోసా ఇవ్వలేకపోయారు? అంటే ఆ ప్రజాపాలన ఫామ్స్ వేస్ట్ అయినా, ప్రజాపాలన ఫామ్స్ కేవలం ఏదైతే ఎన్నికల స్టంట్ కోసం లేకపోతే మేము చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకోవడానికి కోసమేనా? ఎందుకు ప్రజాపాలన ఫామ్స్ పెట్టినారు? ప్రజాపాలన ఫామ్స్ పెట్టిన తర్వాత మళ్ళీ రైతు భరోసా ఎందుకు అప్లై చేసుకోవాల్సి వస్తుంది? అంటే ప్రజాపాలన ఫామ్స్ పనికి రావనైనా, అంటే అవి ఎక్కడికో వెళ్ళిపోయినాయి, ఇక అది మళ్ళీ వాళ్ళ దగ్గర రికార్డ్ లేదు కాబట్టి మళ్ళీ వీటికి సంబంధించిన అప్లికేషన్ మళ్ళీ తీసుకుంటారు. ఇట్లా ఉంటుంది మన congress పాలన.